రాష్ట్రంలో మోడీ టీంల తగాదాలు, కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి మధ్య పంచాయతీలు. మోడీతో సీఎం భేటీ తర్వాత ట్రెండ్ మార్చిండు. కిషన్ రెడ్డి బండిని తిడుతుండు, మోడీని పొగుడుతూ ఏజెంట్గా మారిండు. ఎస్ఎల్బీసీపై విచారణపై విచారిస్తే ముఖ్యమంత్రి ఇరుక్కుంటాడు. ప్రమాదంపై ప్రభుత్వ వాస్తవాలను దాచిపెడుతుంది. అందుకే 10 రోజులుగా ఏం చెప్పడం లేదు. దీని వెనకాల ఏదో రహస్యం ఉంది. 24 గంటల కరెంటు చూపిస్తే రాజీనామా చేస్తా, తెలంగాణ భవన్లో మీడియాతో జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఏంటి అంటే మోడీతో సీఎం భేటీ తర్వాత ట్రెండ్ మార్చిండు, కిషన్ రెడ్డి బండిని తిడుతుండు. అవును వాస్తవం. ఇక్కడ విషయం ఏంటి అంటే వీళ్ళు కిషన్ రెడ్డిను మన బండి సంజయ్ని ఏంది అంటే పూర్తి స్థాయిలో వాళ్ళని డమ్మీలను చేసి ఈయన హైలైట్ కావడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాల్సింది ఏంటి అంటే ఇక్కడ బీజేపీ కానీ లేదా కాంగ్రెస్ కానీ పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో రెండు పరిణామాలను మీరు ఆలోచించాలి. తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలారా, భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అంటే ఇక్కడ వీళ్ళిద్దరు కలిసి నాటకం ఆడుతున్నారు. ఈడేంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి పార్టీలోకి 15 మందిని తీసుకొస్తా అంటే లేదు లేదు నేను 40 మందిని తీసుకుని వస్తా, నా మీద ఈడీ కానీ లేదా సిబిఐ కానీ దర్యాప్తు జరగద్దు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక దీనితో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి కిషన్ రెడ్డి ఉన్న బండి సంజయ్ని ఇద్దరిని కూడా పూర్తి స్థాయిలో కూడా విమర్శల పాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఇటు భారతీయ జనతా పార్టీ కానీ ఆడ ప్రధాని నరేంద్ర మోడీని వదిలేసి రాష్ట్రంలో ఉన్న నేతలను తిట్టడానికి కారణం ఏంటి అంటే కిషన్ రెడ్డి ఉన్న బండి సంజయ్ భారతీయ జనతా పార్టీలోకి రేవంత్ రెడ్డిని రానిత్తలేరు. రానిపోయేసరికి వీళ్ళ మీద అక్కసు వెలగక్కుతున్నాడు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడాలి. వేస్ట్ ప్రభుత్వం, మాకు రైతు బంధు రాలే, మాకు రుణమాఫీ కాలే, బ్యాలెట్లపై గ్రాడ్యుయేట్ల రాతలు, రేవంత్ సర్కార్పై పట్టభద్రుల ఆగ్రహం, ఎమ్మెల్సీ ఎన్నికలలో చిత్ర విచిత్రాలు, 40,000కు పైగా చెల్లని ఓట్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో కర్రు కాల్చి వాత పెట్టింది. రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో కూడా కర్రు గాల్చి వాత వేచిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జరుగుతున్న పరిణామాలలో ఏంటి అంటే ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం కొనసాగుతున్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి వేస్ట్ ప్రభుత్వాన్ని చెప్పడానికి ఒక ప్రధానమైన ఆధారాన్ని ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పట్టభద్రులు చదువుకున్నారండి. వాళ్ళకు ఓటు ఎట్లేయాలనో తెలుసు, ఓట్ల తీరేందో కూడా తెలుసు. కానీ వాళ్ళ ఓటును నిరసన రూపంలో వేసిల్లు. ఈరోజు 40,000 మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రాడ్యుయేట్లు ఎంత తీవ్ర స్థాయిలో కూడా వాళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తే ఇలాంటి పరిస్థితి వచ్చిందో ఒకసారి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేస్ట్ ప్రభుత్వం అనేది ఏ విధంగా ఏర్పడింది? ఇది నేను చెప్పిన మాట కాదు, ఓ రైతు చెప్పిన మాట కాదు, చదువుకున్న గ్రాడ్యుయేట్లు చెప్పిన మాట. వేస్ట్ ప్రభుత్వం అని వాళ్ళే చెప్పిళ్ళు. ఓ దాని మీద రైతు బంధు రాలే, రైతు రుణమాఫీ కాలే, రైతు భరోసా రాలే, దాంతోపాటు 6 గ్యారెంటీలు ఏడా, దాంతోపాటు మహిళలకు స్కూటీలు ఎక్కడా, బీసీ నినాదం ఏమైంది, డిక్లరేషన్లు ఏడబోయినాయి, దాంతోపాటు ఈ దాడులేంది, ఈ కేసులు ఏందని రకరకాలుగా రాసుకుంటూ వచ్చిండ్రు నా గ్రాడ్యుయేట్లు. మరి దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా మన ముఖ్యమంత్రి? చెప్పలేరు కదా. దీనికి సమాధానం చెప్తే బాగానే ఉంటుంది. సమాధానం చెప్పే అంత తీరిక ఏడ ఉంటుంది మనం, అంత ఉత్తమ ముఖ్యమంత్రి కథ. ఇక దాంతోపాటుగా